హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మనం ఇవాళ ఈ వీడియోలో రైతు బంధుకి సంబంధించి ఈరోజు ఎంతమందికి రైతు బంధు రాబోతుంది, ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు రాబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతు బంధు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మనం కాస్త వివరాలు కనుక చూసుకునే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రైతులకి కొన్ని హామీలు ఇచ్చింది. హామీలలో మొదటిగా రైతు బంధుని తీసేసి మేము రైతు భరోసాగా ఏడు వేల ఐదు వందల రూపాయలు పెడతామని చెప్పేసి అన్నది. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మాట అన్నారు, మీరు మళ్ళీ డబ్బులు లోన్లు తెచ్చుకోండి, తక్షణమే మేము గెలవగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ అలా గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఐదు వేల రూపాయలు రైతు బంధు ఇచ్చిందో అదే రీతిలో ఇస్తూ కూడా ఇప్పటివరకు ఐదు ఎకరాల వరకు రైతు బంధు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదని చాలామంది కామెంట్లలో మండిపడుతున్నారు. అయితే వీళ్ళకి సంబంధించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతమందికి రైతు బంధు ఇవ్వబోతుంది, ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతుంది అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అండ్ అంతకంటే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా మన ఛానల్ని చేసుకొని ఫాలో అవుతుండండి. తాజా సమాచారాలు కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా కేసీఆర్ ఏ విధంగా అయితే ఐదు వేల రూపాయలు ఎకరానికి ఇచ్చాడో అదే విధంగా ఈ యాసంగి సీజన్లో ఐదు వేల రూపాయలనే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభిస్తుంది. అయితే అలాగే ఇప్పటి వరకు ఎంత విడుదల చేశారంటే మూడు ఎకరాల దాకా దాదాపుగా రెండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు మాత్రమే నలభై తొమ్మిది లక్షల మంది రైతులకి వాళ్ళు విడుదల చేయడం జరిగింది. ఇంకా ఈ నలభై తొమ్మిది లక్షలలో దాదాపుగా ఇరవై లక్షల మందికి పెండింగ్ ఉందని చెప్పేసి అది జనవరి ఇరవై ఐదుకి సంబంధించిన సమాచారం అయితే మన వద్ద ఉన్నది. అయితే ఇప్పుడు ఈ మూడు ఎకరాలకు సంబంధించి ఇంకా దాదాపుగా పంతొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాలలో డబ్బులు జమ కాలేదు. ఈ డబ్బులు ఈ మొన్న మొన్నటి వరకు అంటే ఇరవై ఏడో తారీఖు వరకు మూడు ఎకరాల రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన పూర్తి రైతు బంధు డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసినట్లుగా తెలుస్తుంది. అలాగే జనవరి ఇరవై ఎనిమిదో తారీఖుకి సంబంధించి అంటే ఈ రోజుకి సంబంధించి మనం ఇన్ఫర్మేషన్కి వచ్చేసినట్లయితే ఈరోజు నాలుగు ఎకరాలకు సంబంధించిన రైతులకి ఖాతాలలో ఇరవై వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వేయనున్నది. కాబట్టి మీరు ఒకసారి మీ యొక్క ఖాతాని చెక్ చేసుకోండి తప్ప వా ఫోన్లో మెసేజ్ చూడవాకండి. ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే ఒక్క రోజులోనే ఐదు ఎకరాల వరకు పెట్టుబడి సాయం అందేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ వారు ఆ పైసలను ఏ విధంగా వినియోగించాలి, ఏవి ముఖ్యమైనవి అనేవి వాళ్ళు కేటగిరీలుగా విభజించుకొని పైసలు అనేవి ఖాతాలలో వేస్తున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మూడు ఎకరాల వరకు ఏ కేటగిరీగా, అలాగే ఐదు ఎకరాల వరకు బి కేటగిరీగా, పది ఎకరాల వరకు సి కేటగిరీగా నిర్మించుకున్నది. ఇందులోనే మళ్ళీ మనకి ధరణికి సంబంధించి ఒక కమిటీ వేసి ఈరోజు సాగుకు పనికిరాని భూములకు కూడా రైతు బంధు తీసేయాలని చెప్పేసి ఆ కమిటీ విచారణలు కూడా చేపడుతుంది. దాదాపుగా ఎన్నో రహదారులకి రాష్ట్ర ప్రభుత్వం పోయిన కేసీఆర్ ప్రభుత్వం అందిస్తున్న ఆ డబ్బులను కూడా విడుదల చేయట్లేదు అనమాట. కాబట్టి జనవరి ఇరవై ఎనిమిదికి సంబంధించి నాలుగు ఎకరాల రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. అలాగే జనవరి ముప్పయో తారీఖుకి సంబంధించి ఐదు ఎకరాల ఐదు ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాలలో డబ్బులు జమ కాబోతున్నాయి. ఫిబ్రవరి మొదటి వారానికి సంబంధించి పది ఎకరాల రైతుల ఖాతాలలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఈ విధంగా రాష్ట్రంలో రైతులకి రైతు బంధు రాబోతుంది అనేది ఒకసారి గ్రహించండి. తక్షణమే రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న రైతుల కోసం వాట్సాప్లో ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి. ఇలాంటి మరెన్నో తాజా ఇన్ఫర్మేటివ్ వీడియోలు మన ఛానల్ ద్వారా మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ధన్యవాదాలు.